నమస్తే, welcome to my channel. ఈరోజు నేను పెసరపప్పు మెంతికూర వండుతున్నా. స్టవ్ అంటు పెట్టిన, కడాయి పెట్టిన, స్టవ్ మీద కడాయి వేడెక్కింది. ఒక పావు నూనె వస్తున్నా. నూనె వేడెక్కింది. ఆవాలు వేస్తున్నా. జీలకర్ర స్పూన్, ఆవాలు స్పూన్, చిన్న స్పూన్ పట్టుకోవాలి. కొన్ని మెంతులు చిన్న చిటికెడన్ని, కరివేపాకు, ఒక 4 ఉల్లిపాయలు, కరివేపాకు వేసిన, ఉల్లిగడ్డ, 2 పెద్ద ఉల్లిగడ్డలు వేసిన, పెద్దవి. వేగాలి అవి. మూత పెట్టేస్తాను. మూత తీసిన మళ్ళీ ఒకసారి కలపాలి. మెంతాకు శుభ్రంగా కడిగిన, ఇది మా తోటలది, నేను తోట చూపిస్తా. కలపాలి. మూత పెట్టాలి, కొంచెం ఉడకాలి అది. మెంతికూర ఉడికింది. ఒక స్పూన్ అల్లం వేస్తున్నా. మెంతికూర పెసరపప్పు చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి ధనియాల పొడి వేస్తున్నా, 1.5 స్పూన్ వేస్తున్నా.
అల్లం పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయేదాకా వేపాలి మనం మంచిగా. క్యాప్ పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచాలి. వేగింది అల్లం, వేగింది. అది వాటర్ కలుపుకుంటుంది. ఒక స్పూను పసుపు వేసిన. పప్పు, పెసరపప్పు మా పిరికతో 2 పిరికిళ్ళు వేసిన. ఈ ప్రాసెస్లో చేసుకొని చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. మనం ఇది ఈ మెంతాకు మంచిగా ఇంట్లోనే పండించుకుంటున్నాం. చిన్న చిన్న తొట్లు ఉంటే చూస్తే వేసుకోవచ్చు, తొందరగా వస్తుంది. 2 ఆకుల నుంచి వేసుకోవచ్చు మెంతి, చాలా బాగుంటుంది. క్యాప్ పెడతాను ఒక 2 నిమిషాలుగా. ఉప్పు వేసుకోవాలి. 1.5 వేసిన నేను, సరిపోకుండా మళ్ళీ మీరు వేసుకోండి. తగినంత వేసుకున్నాం, మీకు నచ్చితే మీరు ఇష్టం ఉన్నంత వేసుకోండి, ఇంకో కొంచెం ఎక్కువ వేసుకోండి. కారం వేస్తున్నా, 1 2 స్పూన్లు వేసిన. సిమ్లో పెట్టుకోవాలి ఇక. వాటర్ పోసుకోవద్దు, పప్పు నానబెట్టినాం కదా, సిమ్లో ఉడుకుతుంది. మెత్తగా ఉడకబెట్టుకోవద్దు పప్పు. కొత్తిమీర కొంచెం వేసుకోవాలి ఇలా.
ఒక 2-3 నిమిషాలు ఉంచుకోవాలి. నూనె వేరింది, స్టవ్ బంద్ చేసుకుంటా. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నా. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా నూనె వేరేదాకా ఉంచితే ఒక చుక్క వాటర్ పోయొద్దు, అదే సింపుల్ ఉడుకుతుంది. పెసరపప్పులో మెంతేసి వండిన సూపర్ ఉన్నది, బాగుంటుంది. చపాతీలకైనా అన్నంలోకైనా వేడివేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. మెంతి పెసరపప్పు కూర రెడీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.